నిజంగా ఎంత కాలానికి వచ్చిందిరా నీకు ఆలోచన అమ్మో నాకెంత ఆనందంగా ఉందో చిన్నోడా ఎలా ఉంటుందిరా బాగుంటుంది భయపడుతున్నప్పుడు చాలా నచ్చడం ఆ అమ్మాయి అదృష్టం రా ఆ అమ్మాయి డీటెయిల్స్ అన్ని కనుక్కోమని చెప్పు ఎవరో ఎక్కడుంటుందో ఏం చేస్తుందో మీ ఇద్దరు కదేంటో చెప్పండి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనేయ కంపెనీ తరఫున తొందరలో అమెరికా కూడా వెళ్ళబోతున్నాను వెళ్ళేలో పెళ్లి జరిపించాలని మా పేరెంట్స్ ఒపీనియన్ వాళ్ళ అమ్మ నాన్న కూడా మా పెళ్లి ఒప్పుకున్నారు మరి నాన్న నాన్నకి ప్రేమంటే అంటే పడదు ఖచ్చితంగా ఒప్పుకోరు మరి ఏ ధైర్యంతో ప్రేమించాలి నువ్వు ఉన్నావని ఉన్న ప్రాబ్లమ్స్ తోనే బాధపడుతుంటే ఇప్పుడు ఇంకో ప్రాబ్లమ్ పెడతావేంటి పోనీ మేమే ఏదైనా గుళ్ళో పెళ్లి చేసుకుంటే తప్పు పెద్ద వాళ్ళకి దూరం అయితే పడే బాధ నాకు బాగా తెలుసు నాన్నకి శ్రద్ధ అంటే ప్రాబ్లం తను దూరం అయింది ఇంకా మరి మా పెళ్లి జరుగుతుంది ఖచ్చితంగా నాన్న చేతుల మీదగానే జరుగుతుంది నేనే జరిపిస్తాను ఎలా అన్నయ్య నిన్ను చూడ్డానికి కూడా నాన్న ఇష్టపడరు నువ్వంటేనే ఆయన కోపం అదే ఆ కోపమే ఈ పెళ్లి జరిపిస్తుంది అమ్మా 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 ఒరే అరవకురా అమ్మా ఇప్పుడు వచ్చేవేట్రా మీ నాన్నగారు ఇంట్లోనే ఉన్నారు సంధ్య ఇంట్లో ఉందా దాని మీరు సంధ్య ఎందుకురా చెప్తా వీడు నా బెస్ట్ ఫ్రెండ్లే కొంచెం వినయ భయపడకు సంధ్యూడరా అక్కడికే వస్తున్నా వస్తున్నా ఇంట్లో పెళ్లికి వచ్చిన ఆడపిల్ల ఒకటి ఉంది దానికి మంచివాడిని చూసి పెళ్లి బాధ్యత ఎవరికైనా ఉందా ఉందా లేదు కానీ అనగా నాకు ఆ బాధ్యత ఉంది ఇంటికి నేను కొడుకులు కాకపోవచ్చు కాకపోవచ్చు కానీ దానికి కన్నని అందుకే దానికి పెళ్లి సంబంధం తీసుకొచ్చాను ఏంటి అలా చూస్తున్నారు పెళ్లి కొడుకు ఎవడానా వీడే నమస్కారాలు చాలు గానీ నీ గురించి చెప్పరా ఐఎం జగ్గు జగ్గారావు ఎంఏ ఎఫ్ఆర్ సిఎస్ ఎంఏపిఎల్ ఫెయిల్ ఫెయిల్ అండి నీకంటే మీ డిగ్రీలే పొడుగ్గా ఉన్నాయండి న్యాచురల్ అండి ప్రస్తుతం దోమలగూడలో మలేరియా డిపార్ట్మెంట్ లో ఫెడరల్ సెక్షన్ లో డీడీటీ గా పనిచేస్తున్నాను నెలకు ఆరున్నర వేలు రూపాయల సాలరీ రెండు వేలు కట్టింగ్ బోను రెండు వేలు కట్టింగ్ పోతుందంట నాలుగున్నర వేలు చేతికి వస్తుంది విన్నారా వీడి బయోగ్రఫీ మనిషి పొట్టైనా మనసు చాలా పొడుగు ప్లేట్ భోజనం అయినా ప్రేమతో పెడతాడు ప్లేట్ భోజనం ఇచ్చా నేను ఒక పూట పస్తులు ఉండేనా ఫ్యామిలీ బిర్యానీ ఎంతటి త్యాగం నా గురించి చెప్పాలంటే నాకు ముందు వెనక ఎవరు లేరు నేను పుట్టగానే అందరూ చచ్చిపోయారు చూసారు ఎంతటి మహర్ జాతి కూడా అత్తా మామల పోరు కూడా లేదమ్మా ఏంటి అలా చూస్తున్నారు పెళ్లి కొడుకు అనట్లేదా అసలు మన మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ పేపర్ లో వేయించిన టీవీలో ప్రకటించిన ఆఖరికి మ్యారేజ్ బ్యూరోలు చుట్టూ తిరిగినా కూడా కంప్యూటర్ ఇంజనీర్ కాదు కదా కంకర్రాలు కొట్టుకున్నాడు కూడా దొరకడు అందుకే ఇన్ని తీసుకొని చూడవే అసలు దీనికంటే మంచి సంబంధం నీకు ఎప్పుడు తీసుకురాలేడే ఏమంటారు లడీస్ ని అడుగుతే పాపం వాళ్ళని చెప్తారు అడగాల్సింది అంకుల్ పెంకు లేచిపోద్ది మా నాన్న చెగ నీకు తెలియదు అక్కడ గలకు అంత సీన్ ఉందా నేను ఎలా పడగొడతాను చూడు వద్దురా వద్దు ఏయ్ పెద్దోని నేను చెప్పినప్పుడు విను ఎలా పడగొడతానో సైట్ అంకుల్ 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 హాయ్ అంకుల్ ఐ యామ్ ఓ ఓకే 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 మీ గురించి విన్నాను కానీ చూసాక చాలా తక్కువ విన్నాను అనిపిస్తుంది వాట్ ఏ గ్రేట్ పర్సనాలిటీ జిమ్ మీ ఫేస్ చూస్తుంటే మీ ఫోటోకి దండే దండం పెట్టాలనిపిస్తుంది ఐఎమ్ సారీ ఐఎమ్ సారీ అంటే మీకే కాదు మీ ఫోటో కూడా దండం పెట్టే బుద్ధి మీ సంబంధం నాకు ఓకే నేను మీకు నచ్చితే ఈ పర్సనాలిటీ నచ్చకుండా ఎలా ఉంటుంది అదృష్టం తలుపు తడితే తెరవకుండా ఉండడానికి మీకు ఏమైనా లూజ్ ఓ ఆ చూపెట్టి మావ్ గారు సడన్ గా మంచి పెళ్లి కొడుకు దొరికాడు షాక్ ఐ నో ఇట్స్ అన్నట్టు నా కట్టం అంటే మహా చిరాకు మీరు ఎలాగో మీ అమ్మాయిని టీచర్లతో పంపాలనుకోండి పెళ్లి కూడా ఊరికే హారడి చేయద్దు నా వైపు నుంచి నేను ఒక్కనే మీరు కూడా ఎవరిని పిలవకండి రిజిస్టర్ అదే మీ ఆఫీసులో పెళ్లి జరిపించేసి అటు నుంచి అంటే కాక హోటల్కి వెళ్ళి లైట్ గా భోజనం చేసేద్దాం ఎందుకు ఖర్చు ఎందుకు చెప్పండి ఇదిగో లాంటి మంచివాడు హ్యాండ్ సొంత మీ అదృష్టం ఓ ఆర్ సో అదృష్టంట్గా ముహూర్తాలు పెట్టించేసి కాళ్ళు గడి కన్యాదనం చేసండి మేక్ ఇట్ ఫాస్ట్ ఇట్ ఫాస్ట్ ఓ ఆర్ సో ఏం చెప్పమంటావమ్మా అనవసరంగా రెచ్చిపోయి తన్నులు తిన్నా అది అబ్బ అబ్బా అవసరమా పని అసలు మనం మిడిల్ క్లాస్ స్టేటస్ కి మనం ఇచ్చే తొక్కలో కట్టడానికి ఏ కంప్యూటర్ ఇంజనీర్ లేకపోతే అమెరికాలో సెటిల్ అయిన వాడు వస్తారనుకున్నారా ఇంపాసిబుల్ ఇంకోసారి ఏం అడక్కే అమ్మో దేవుడు ఈయన మళ్ళీ వచ్చేస్తున్నాడు రాయడు ఈ అశోక్ గారు నన్ను హెల్ప్ చేయమని అడగడం ఏంటి నేను హెల్ప్ చేయడం ఏంటి ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ మ్యారేజ్ బ్యూరో చీఫ్ ఎక్కడ ఉంటారు ఆయనే సార్ ఎక్స్క్యూజ్ మీ సార్ ఏమైందండి అబ్బా ఈరో కుమ్మి మళ్ళీ ఏమైందని అడుగుతున్నాడు ఏం లేదండి చిన్న యాక్సిడెంట్ అయి డ్యామేజ్ అయింది ఆ మొగానికి మిస్క్ ఏంటి అబ్బా ఇది వాళ్ళ సోమవారం కదండి సోమవారం రోజు మా వంశంలో మేము ఎవరికి ఫేస్లు చూపెట్టమండి ఇదిగో చూడండి ఇందులో నా కూతురు ఫోటో డీటెయిల్స్ ఉన్నాయండి మంచి సంబంధం కావాలి గోల్డెన్ సంబంధం తీసుకొస్తాను సార్ గోల్డ్ సిల్వర్ కాదు మరి అబ్బాయి అందగాడే ఉండాలి ఖచ్చితంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ తెలుసు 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 అండి తెలుసు నేను చెప్పుకుండా తెలుసు మీకు అదే అంటే ఇవాళ రేపట్లో వచ్చే ఫాదర్లు అందరూ పెళ్లి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉండాలి రేపు ఎల్లు అమెరికా వెళ్ళిపోయి కావాలి అని అడుగుతున్నారండి ఎందుకు మీ ఫీజు ఎంత డాక్టర్ ఫీజా అండి డాక్టర్ ఫీజ్ అంటే మ్యారేజ్ మ్యారేజ్ ఫీజు అండి మీరు ఎంత ఇచ్చినా ఓకేనండి ఏమి ఇవ్వకున్నా పర్లేదండి ఈ గొంతు ఎక్కడ వినట్టుంది అంటే నేను ఇదివరకు టీవీ యాంకర్ గా చేసేవాళ్ళండి నా వయసును బాలకృష్ణ నాగార్జున చూరం జువి వెంకటేష్ అందరూ ఇమ్టెక్ట్ చేస్తుంటారండి సో రైట్ ప్రస్తుతానికి ఇరవై వేలు అదే బాధ లేదు అండి మీ దగ్గర డబ్బులు ఎక్కడ పోతాయి నేను ఎవరో తెలియకుండా మీ దగ్గర ఎక్కడ పోతా అంటున్నారేంటండి నేను మీకు ముందే తెలుసా అమ్మదో తెలియదు సార్ ఇదిగో చూడండి సార్ ఇక్కడ ఇచ్చినట్టే వేరే మ్యారేజ్ బిల్లులో కూడా డీటెయిల్స్ ఇచ్చాను వాళ్ళకన్నా ముందు మంచి సంబంధం తెచ్చి మీకు ఎంత కావాలో అడగండి ఇస్తాను కానీ వారం రోజుల్లో మంచి మ్యాచ్ ఫిక్స్ కావాలి సంబంధంలో ఏదైనా తడ జరిగిందో నేను మనిషినండి మంచి ధనం పెడతా సార్ మీరు హ్యాపీగా వెళ్ళిపోతే నేను హ్యాపీ కూడా సార్ మీరు వెళ్ళండి సార్ ధనం పెడతా వెళ్ళండి బాగున్నావా ఏం మా నాన్న సగం తెలీదు ఇంటి దగ్గర వద్దురా వద్దురా అన్నాను ఆ టాలెంట్ నేను చూపించుకుంటా వెళ్లేవు మళ్ళీ ఊరుకుంటారా టాలెంట్ చూపించాడు చూడరామా ఏ మాట కా మాట కానీ మా చెల్లి పెళ్లి ఫిక్స్ చేసావు నీ మేలి జన్మలో మర్చిపోలేదు ఇదిగో ఈ ఫోటోలో కూరగాడు సెట్ చేసి మ్యాచ్ కలిపాయి ఆళ్ళ ఫ్యామిలీకి మా నాన్నకి మీటింగ్ ఏర్పాటు చేశాయి పెళ్లి అయిపోయినట్టే దగ్గర నమస్తే సార్ కూర్చో ఉద్యోగం ఎప్పుడు పోయింది సంవత్సరం అయింది సార్ రేపు పెళ్లి జాబ్ నుంచి ఎవడైతే నేను పీకేశాడు నీ బాస్ వాడి సీట్లు కూర్చో ఇదిగో నీ అపాయింట్మెంట్ ఆర్డర్ సార్ ఇది కళ నిజమా నీ కళ లిస్ట్ ఏంటో అన్నకు చెప్పుకో వాటి నిజం చేస్తాడు ఉండేది అతి కొంప నా కళ్ళ సొంత కొంప బంజారాస్ లో డూప్లెక్స్ హౌస్ రెడీ అవుతుంది డూప్లెక్స్ హౌసా సార్ ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇప్పిస్తారనుకున్నాను కానీ ఇల్లే ఇచ్చేస్తున్నారు అవును కొంప తీసి నన్ను ఏదైనా స్కామ్లు విరికించే ఐడియా గానీ అన్నకి ఏమీ తెలియదు తేడా వచ్చిందో తల తీసేయటమే సార్ మరి అడగకుండానే ఇన్ని వరాలు ఎందుకు ఇస్తున్నారు నీ చెల్లెల్ని పెళ్లి చేసుకోపోతున్నా బాగా లేక ఇంట్లో పడుకున్నాడు కానీ కాలం కలిసి వస్తే కమలహాసనే సార్ నాకు తెలుస్తుంది వీడు పెద్ద బిల్డప్ కాడన్నా బిల్డప్ కాడ ఏంట్రా బాబు ఎదురుగా ఉంటే అలా ఉన్నాడు కానీ పక్కకెళ్తే ప్రభుదేవా మించిపోతాడు ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందామండి అవన్నీ అమ్మొచ్చు మాట్లాడుతుంది నువ్వు చేయాల్సిందేలా పెళ్ళై వరకు వదిలిని జాగ్రత్తగా చూసుకొని అలాగే అంజలి ఎక్కడ ఐమాక్స్ కి సినిమాకి వెళ్ళింది రాగానే శుభాన్ చెప్తాను అంజలితో నువ్వేం చెప్పకు నా ప్రేమ విషయం డైరెక్ట్ గా నేనే చెప్తాను ఏంటి ఎగస్టాలు ఎక్కువైపోయినాయి నీకు ఇక్కడ జరిగిందంతా మర్చిపో ఈ విషయం అంజలికి అని చెప్పామనుకో నేను నిన్ను చంపుతాను ఆ నన్ను చంపుతాడు మ్యాటర్ అది వెళ్ళికొస్తాను నువ్వు చెప్పు నువ్వు వస్తేనే నిశ్చితార్థం జరుగుతుంది అది కాదమ్మా నేను చెప్పేది విను నాన్న సంగతి తెలిసి కూడా అలా అంటే నేను వస్తే నిస్తాతో ఆపేస్తాడు రాకపోతే నేను ఆపేస్తాను పిచ్చి పిచ్చిగా ఉందా నోరు మూసుకొని చెప్పినట్టు విను కష్టపడి పెళ్లి సెట్ చేస్తా నాటకాలు ఆడుతుంది కొట్టానంటే ఏంటి కోపమా నీ యాక్టింగ్ నా దగ్గర కాదు ఇంకెక్కడైనా ట్రై చేయి నువ్వు వస్తున్నావంటే రాకపోతే పెళ్లి ఆపేస్తాను సంధ్య సంధ్య బిల్లు కట్టండి వస్తున్నా హలో పండ క్లియర్ గా లేదు అన్నా అనా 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 సారీ హలో వాడ వదిరొద్దు వాడ కొట్టింది ఏమన్నా

బెస్ట్ ఫ్రెండ్ అశోక్ నాకు కాబోయే మావగారు రాజాను ఎందుకు కొట్టావు ఓ ఈరోజు ఏం ఫిగర్లు దొరికాయి రాబా ఏం ఫిగర్ ఆగరా అమ్మాయిలు ఫోటోలు తీయడం చాలా తప్పురా ఏ కరా దీని ఫోటోలు దాని ఫోటోలు అన్ని ఫోటోలు కలిపి నెట్లు న్యూడ్ గా క్రియేట్ చేస్తే ఎంత ఫేమస్ అవుతుందో తెలుసా

అసలు నిన్ను కొట్టాలి ఆ నిన్ను కొడితే నాకు చెప్పకుండా ఉంటే నాకు తెలియదు అనుకున్నావా నువ్వు ఇలా ఆవేశపడతావు చెప్పలేదురా ఆవేశపడేంట్రా ప్లీజ్ అశోక్ కూల్ ఇవాళ పండగ అందరు నీకోసం కోసం వెయిట్ చేస్తుంటారు ప్లీజ్ కూల్ డౌన్ ప్లీజ్ అబ్బాబ్బా పండగ పుట్ట ఒకసారి కాదురా రెండు సార్లు తలంటి పోసుకోవాలి ఏంటో నీ చాదత్వం చంపేస్తున్నావు అమ్మా నువ్వు ముసల్దాన్ని అయిపోయావు నేను ముసల్దాన్నా ఉండి నీ పని చెప్తాను ముసల్దాన్ని నేను తుడుచుకుంటానులే నన్ను తుడవు నేను ఎక్కడికి ఆ అదే నాన్న మన ఇంటి దగ్గర వర్క్ జరుగుతుంది కదా చూసొద్దాం అబద్దాలు వద్దు ఎక్కడికి వెళ్ళావు వాడిని ఎందుకు కొట్టావు ఇప్పుడే దీన్ని కొట్టింది ఇన్ఫర్మేషన్ మనకంటే ముందు ఎలా వచ్చింది మాట్లాడువే ఎందుకు కొట్టావు వాడు చేసిన తప్పకి కొట్టం కాదు నాన్న తన్నాలి చెప్పాడురా రా ఆ సాయం నువ్వు తన్నావని కూడా చెప్పాడు వాడా అది మొన్నటి కేసు కదా ఈ రోజు కొట్టింది వీడిని కదా వీడేడు ఇంకొకడా వాడే వీడు వీడే వాడు వాడు వీడు ఒకటే నాన్న కన్ఫ్యూజ్ చేయొద్దు ఎందుకు కొట్టావు వాడు ఏం చేశాడు తెలుసా ఆ కారణం నాకు అనవసరం నువ్వు కొట్టావా లేదా కొట్టాను వాడు చేసిన పనికి నేనే కాదు ఆ ప్లేస్ లో మీరున్నా కొట్టేవారు నేను కొట్టను రా వాడు నాతో ఎంత మిస్బిహేవ్ చేసిన నేను కొట్టను దానికి పోలీసులు ఉన్నారు చట్టం ఉంది పండగ పుట్ట కూడా ఎందుకు రాయి కొడవులు వాడి తలంటి నువ్వు ఆగవే ముందు నేను వాడి తలంటిని తర్వాత నువ్వు అంటొచ్చు ఇంకెప్పుడు మారుతావురా చిన్నప్పటి నుంచి గొడవలే కాలేజ్కి వెళ్ళినప్పుడు గొడవలే ఒకసారి కొట్టారు జైలు కళ్ళొచ్చావు ఇంకా బుద్ధి రాలేదా నీకు పోలీస్ స్టేషన్ మెట్లకి రావడం మన వంశంలో ఎవరు లేదు ఎందుకు వెళ్ళలేదు మీ నాన్న కూడా జైలుకి వెళ్ళిన వాడే ఆయన సంగతి వేరు ఆయన ఫ్రీడమ్ ఫైట్ చేసి లోపలికి వెళ్ళాడు ఆయన వెళ్ళింది ఫ్రీడమ్ ఫైట్ చేసి కాదు చీజ్ ఫైట్ చేసి జైలుకి వెళ్ళాడు నాతో చెప్పండి సరే వదిలే సగం నీ వల్ల చెడిపోతున్నాడు అబ్బో వదలేరా వాడు వయసంతా నా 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 నిన్ను కొట్టాలనో దండించాలనో నాకేం లేదురా నువ్వు మంచి పొజిషన్‌లో ఉండాలనేది నా కోరిక చూడు ఈ గొడవల వల్ల నీ భవిష్యత్తు పాడైపోతురా గొడవకు నువ్వు దూరంగా ఉండాలనేది నా తపత్రయం అబ్బో ఏంటో నీ తపత్రయం తప్పా చూడరా నువ్వు వాడి మాట వినకు ఎవడైనా తప్పే చేస్తే ఇరగ తీసేయ్ పద はい。 త్వరగా వెంటరా ఒక్క నిమిషాలు రైశేఖర్ చెప్పేది విని రిక్వెస్ట్ చేస్తాను పక్కన నానా ఇవే చెప్పావు కదరా వంద మందిని తీసుకురామని ఇదిరా ఈ పది మంది దొరికారు రా మా నాన్నకి మీకు సీరియస్గా ఉంది తనని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ప్లీజ్ రా కొట్టుకుందాం రా రా నేను చెప్పేది వింద్రా దయచేసి అది చెప్పేది ఓకే ఏమైంది ఏం లేవు నన్న మీరు వెళ్ళి నాకు ఏం జరుగుతుంది ఇక్కడ నన్ను నీడు పొద్దున కనుకొట్టినట్టు కొట్టాడు వీడికి స్ట్రాంగ్ రెస్పాన్స్ ఇచ్చి ఇచ్చిపోదాం వచ్చిందిగా చూడండి నీ గొడవలు మాకు అర్థం కావట్లేదు మా అమ్మగారికి సీరియస్ గా ఉందండి మేము సీరియస్ గానే ఉన్నాం యెరా వీడి తరపున నేను క్షమాపణ అడుగుతానే అన్న నువ్వు ఉంటావు

సారీ అండి పావు గంట ముందు హాస్పిటల్కి తీసుకొచ్చుంటే మీ అమ్మగారు బతికెళ్ళారు గొడవలు వద్దు వద్దు అంటే వినలేదు కదరా ఇప్పుడు నీ గొడవల వల్ల అమ్మను చెప్పేశావు వెళ్ళిపోరా నువ్వు ఇక్కడే ఉంటే నీ గొడవలతో నన్ను నా భార్యని నా కూతుర్ని ఒక్కొక్కరిని చంపేస్తా ఉన్నా వెళ్ళిపో ఈ రోజు మా అమ్మే కాదురా నా కొడుకు కూడా చచ్చిపోయాడు వెళ్ళిపోనా మను దూరం వెళ్ళిపో నువ్వు లేవు చచ్చిపోయావు లేడు మనకు కొడుకు లేడు లేడు చచ్చిపోయాడు ఇందులో తప్పు నీది కాదు మీ నాన్నది కాదు ఏదేవైనా నా ఫ్యామిలీకి దూరమైన కదంజలి మా నాన్నంటే నాకు ప్రాణం ఆయన్ని కలవడానికి ఏం పోగొట్టుకోవడానికైనా సిద్ధంగా ఉన్నాను మీ నాన్నకు కూడా నీలాగే ప్రేమ ఆవేశం రెండూ ఎక్కువే అందుకే మీ ఇద్దరు దూరం అయిపోయారు ఏదో ఒక రోజు తన నిర్ణయం ఆవేశంలో తీసుకున్నదని మీ నాన్నకి అర్థమవుతుంది ఆ రోజు ఆయనే తప్పకుండా నిన్నింటికి పిలుస్తారు నేను చెప్తే జరిగి తీరుతుంది థ్యాంక్స్ అంజలి కూడా వాడే అన్నా వాడు దానిలో ఎవరనుకుంటా అన్నా సెల్లో ఫోటోలు తీశాను అన్నా వాడు అమ్మాయిని ముద్దు కూడా పెట్టుకున్నాడు వాడు లవర్ కాడు వాటి ముద్దు పెట్టుకోలేదు వాడు ఎవడో నిజంగా నాకు సార్ నా చెల్లెలతో ఎవడో తిరుగుతున్నాడు సంగతి ఇప్పుడు మీరు చెప్తే నాకు తెలిసింది వెళ్ళేంత వరకు వదిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను అన్నా వాడు ఎవడో తెలిసింది మనోళ్ళని ఫాలో అయ్యారు మోటార్ షెడ్ లో మెకానిక్ వాడితో పాటు నలుగురు ఫ్రెండ్స్ ఒక కుర్రోడు కూడా ఉన్నాడు వాడి పేరు అశోక్ అశోక్ చావాలి వాడు ఎందుకోసం చచ్చాడు తెలియకుండా చావాలి వాడు దేనికోసం చచ్చాడు ఎవరికి తెలియకూడదు కూడా పంటికించండి అయ్యో అమ్మ అమ్మ బాబులు Thank yeah. you. సైలెంట్గా వెనక్కి వెళ్ళిపోయీ పొండి వెళ్ళి well, పూండి <sharp> <sharp> <sharp>